ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ పటాన్ని పూజ గదిలో ఉంచుకోవచ్చా? అదే పటమో ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. Pooja మందిరాల్లో శివ కుటుంబ చిత్రపటాన్ని ఉంచుకోవచ్చా లేదా అనే సందేహం చాలా మందికి కలుగుతూ ఉంటుంది. కొందరు చిత్రపటాన్ని చూసి ఈ పటం ఉందేమిటి అని ప్రశ్నిస్తూ ఉంటారు. నిజానికి అసలు ఈ పటాన్ని పూజా మందిరంలో ఉంచుకోవచ్చో లేదో వారికే తెలియదు. కానీ శివ కుటుంబంతో ఉన్న చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచడం చాలా మంచిదని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. పార్వతీ పరమేశ్వర లోకానికి తల్లిదండ్రులు, అన్యోన్య దాంపత్యానికి ఆదర్శ మూర్తులు. పరమేశ్వరుడు ఆయుష్ను ప్రసాదిస్తే అమ్మవారి విజయాన్ని చేకూరుస్తుంది. తమ బిడ్డలను అనుగ్రహించడంలోనూ ఆదరించడంలోనూ ఆ తల్లిదండ్రులు ఎంతమాత్రం ఆలస్యం చేయరు. ఇక వినాయకుడు తనను ప్రార్థించిన వారికి ఎలాంటి విఘ్నాలు ఎదురు కాకుండా చూస్తాడు. విద్యాభివృద్ధిని కలిగిస్తాడు. kumaraswamy తేజస్సును, చైతన్యాన్ని కలిగిస్తాడు. జ్ఞానాన్ని పెంచడమే కాకుండా సంతానాన్ని అనుగ్రహిస్తాడు. ఇలా పార్వతీ పరమేశ్వరులు, వినాయకుడు, kumaraswamy కుటుంబంలోని వారికి ఆయుర ఆరోగ్యాలను, విజయాలను, జ్ఞానాన్ని, చైతన్యాన్ని కలిగిస్తారు. అందువలన వాళ్ళంతా కలిసి ఉన్న శివ కుటుంబ చిత్రపటం పూజా మందిరంలో ఉండటం చాలా మంచిదని అంటున్నారు ఆధ్యాత్మిక నిపుణులు. సో ఫ్రెండ్స్, మరి ఇదండి శివుని యొక్క కుటుంబం కలిగిన చిత్రపటాన్ని ఇంట్లో ఉంచుకోవడం చాలా శ్రేయస్కరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching.